పీపీపీ విధానం వెంటనే
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ లో మాట్లాడతాం.
సార్ అదే చెప్పండి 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 సార్, అది చెప్పండి చెప్పండి అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఆ. మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ గారు వినాలండి. పేరు పెట్టి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము. బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ
రోజు చెప్తున్నారు సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
రద్దు చేయాలి,
ఇంకో క్వశ్చన్కి వెళ్దామా?
వెంటనే వెంటనే పీపీపీ విధానాన్ని
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఏ, ఉండు బాబు, ఉండు ఇజ్రాయెల్ బాబు ఉండు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమా.
ఎల్ఓ ఎల్ఓపి గారు, ఇప్పుడు పదకొండు గంటలకి మన బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం. గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. నా ఉద్దేశం అది.
No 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 no
వెంటనే రద్దు చేయాలి.
కదా, మీ డిమాండ్ గవర్నమెంట్తో మాట్లాడాలి కదా, బీఎస్సీలో మాట్లాడదామయ్యా.
డిస్కషన్ అలా చేయండి.
తీర్మానం ఎలా చెయ్యం? వాయిదా తీర్మానం అనేది అలౌడ్ కాదు, ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే బీఎస్సీలో గవర్నమెంట్తో మాట్లాడతాం, బిఎ బీఎస్సీతో గవర్నమెంట్తో మాట్లాడి చెప్తాం.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాట్లాడదాం. ఇప్పుడు బీఎస్సీ ఉంది, పదకొండు గంటలకు బీఎస్సీ ఉంది. బీఎస్సీలో మాట్లాడి దాని మీద క్లారిటీ గవర్నమెంట్తో మాట్లాడదాం. దయచేసి సభను జరగనివ్వండి. నా question number one four zero eight six Nimmala Ramanaidu garu. No problem.